Friends, welcome back to my channel. చూడండి, మా మామయ్య వాళ్ళ గార్డెన్ అన్నమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే మా మామయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళ గార్డెన్ అన్నమాట. నేనైతే ఇక్కడ మా మామయ్య నేను వెళ్ళేసరికి టమాటాలు అయితే కోసి పెట్టిండు నా కోసం. టమాటాలు అండ్ సొరకాయలు ఇలా పెంచుతున్నారు అనమాట. మొక్కల్ని, ప్లాంట్స్ ఇలా గ్రో చేస్తున్నారు. చూడండి, అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి వాళ్ళ ఇంటి పక్కన అనమాట. కిచెన్ గార్డెన్ లాగా పెట్టుకున్నారు. కానీ టమాటాలు అయితే ఎక్కువ కాస్తున్నాయి. నాకైతే ఇచ్చారన్నమాట సొరకాయలు. చూడండి, ఇట్లా పందిరేసి సొరకాయలు పెంచుతున్నారు. చూడండి, ఇక మా అమ్మ కూడా పక్కనే ఉన్నది, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అనమాట, షెడ్ పక్కనే. ఈ టమాటాలు, కొత్తిమీర, పుదీనా, మెంతి, అన్ని రకాల ప్లాంట్స్, తోటకూర, ఇట్లా అన్ని కొయ్యలేసి టమాటాలు అయితే పెంచుతున్నారు. ఇవి టమాటా విత్తనాలు అంట, నర్సరీలు తెచ్చిందట. మొత్తం ఇట్లా నిల్చొని కాస్తాయన్నమాట టమాటా కాయలు. తోటకూర, పాలకూర, చుక్కకూర మేము ఎప్పుడు వెళ్ళినా మాకైతే ఇస్తారన్నమాట కూరగాయలు. ఇంకా అన్ని రకాల ఉల్లికాడలు ఉన్నాయి చూడండి. ఇంకా తొట్టిలో కూడా వేస్తున్నారు, టబ్బులల్లో, వాటర్ క్యాన్లల్లో టమాటాలు, వంకాయలు, ఇంకా పూల మొక్కలు కూడా, చామంతులు, కనకాంబరాలు అన్నీ ఉన్నాయన్నమాట. వంకాయలు కూడా పెంచుతున్నారు ఈ గార్డెన్లో. చాలా ప్లాంట్స్ ఉన్నాయి. మళ్ళా ఈ కొత్తిమీర, పాలకూర, చుక్కకూర ఇవి కూడా మళ్ళీ కొత్త కొత్తగా మళ్ళా ఇట్లా మళ్ళీ వేసి మళ్ళీ వేస్తున్నారు అన్నమాట. చాలా బాగుంది గార్డెను. నాకైతే 2 కేజీస్ టమాటాలు అయితే ఇచ్చిన మామయ్య. పుల్ల పుల్లని టమాటాలు, తోటలో అయితే మంచిగా ఉంటాయి కదా టమాటాలు పుల్ల పుల్లగా. వంకాయలు చూడండి, మా మామయ్య చూడండి వంకాయలు కూడా చూపిస్తున్నారు. ఇట్లా తాళ్ళు అయితే కట్టిల్లు అన్నమాట. చెట్లు అయితే పైకి వెళ్ళడానికి తాళ్ళు కట్టిల్లు పందిరేసి కొయ్యలకి. చూడండి, వంకాయ చెట్లు అన్నమాట. వంకాయ చెట్లు కూడా బాగానే ఉన్నాయి. ఎక్కువ టమాటాలే కాస్తున్నాయి ఇప్పుడు, సమ్మర్ కదా, టమాటాలు ఎక్కువ కాస్తున్నాయి. ఇంతేనండి ముచ్చట. Bye bye.